చేప మాత్రం భయంకరంగా ఉంది.
అసలు చూడండి,
దెయ్యం చేప ఇది మాత్రం.
ఇది అవతార్ సినిమాలో చేపేరా, అవతార్ సినిమాలో చేపే.
ఇది మాత్రం భలే.
డేంజర్గా ఉంది ముక్కు మాత్రం,
ఇంకేమిలే రే, ఇదిగో ఈ ముళ్ళుంది, ఘాట్లో దిగితే నోట్లోకి వచ్చేస్తుంది.
దీనికి కూడా చిన్న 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 ముళ్ళు ఉన్నాయా? అట్టే ఉన్నాయి ఇది మాత్రం.
భయంకరంగా ఉంది అయితే మాత్రం ముళ్ళు మాత్రం.
ఆనిచ్చు, అది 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 మూమెంట్ అది.
అప్పుడు దేగుతుంది.
అరే ఇంకా ఆనా ఆనా కొట్టి చేప పోయినా పర్లే, చేప పోయినా పర్లే, అది అది అంత దూరం
ఇంకా ఇక్కడ ఇక్కడ
చేప దొరికేస్తా.
వద్దు, ఏదో బుద్ధిలాగా అన్నాను అనుకో.
కొయ్యడమే బెటర్, పట్టుకో. పుళ్ళు లేవని బిడ్డలకి మెత్తటి చేప బుక్ చేయడు.
తిన్నీరా పాపం బిడ్డలా. అబ్బా ఎర్రగా ఉన్నదిరా కలర్. చిన్నప్పుడు మనకు తాటాకులు ఇల్లు ఉన్నప్పుడు సూర్య పుల్లలో అని ఒకటి ఉండేది తెలుసా?
ఉన్నాయి ఉన్నాయి తాటాకులు కుట్టేది, ఇల్లు కప్పేది.
ఏం చేసేది ఇట్లా తాటాకుల్ని అవతలకి అవతలకి నారేసుకుంటేది, అట్టుంది ఇది. దీనికి ఒక బొక్క పెట్టేసి సూర్యపుల్లలాగా తాటాకు కట్టుకోవచ్చు. అది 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 ఆ కటింగ్ కావాలా, ఆ కటింగ్ కావాల్సింది.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో మేము ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసేయండి.
ఈరోజు నిజంగానే స్పెషల్ వీడియో. విషయం ఏంటంటే, మీరు అవతార్ సినిమా చూస్తుంటారు, దాంట్లో చేపలు ఇటు ఎగిరి రెక్కేసుకొని ఎగిరిపోతా ఉంటాయి. మీరు గమనించారు అవతార్
అవును, అలానే ఉంది.
ఇప్పుడు కొత్తగా వస్తుంది అవతార్ అవతార్ సినిమా, దాంట్లో ఉంటుంది దాని కూడా ఉన్నది ఇది కూడా.
సినిమా చూసిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి. ఆహా ఇది వేరే, ఫస్ట్ అవతార్లో ఉండదురా, నీళ్ళల్లో అవతారు వాటర్ ఏదో వచ్చింది మూవీ అవతార్ టూ, దాంట్లో ఉంటుంది ఆ ఫిష్. చూడండి, ఆ ఫిష్ని ఇప్పుడు తెప్పించాము మేము బయట నుంచి, చాలా దూరం నుంచి వచ్చింది. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోలు చూసేస్తుంటారు అది ఎక్కడి నుంచి వచ్చింది ఏందని. ఇప్పుడు ఆ ఫిష్ని ఈడికి చూపిస్తే ముక్కోలాసం చేస్తున్నాడు. అలాంటి అలాంటి వాడు అది ఎలా ఉంటుందంటే నెమలు ఉంటుంది కదా, నెమల్లాగా దానికి అవి ఉంటాయి అనమాట.
నాకు అట్టే అనిపించింది, ముక్కు కూడా కాదు కానీ మన ముక్కోలాస అనిపిస్తుంది.
భలే ఉంటుంది స్పెషల్గా. మీకు ఆ చేపను క్లియర్గా చూపిస్తా ఇప్పుడు. ఆ చేప అయితే మేము తెప్పించాము, చాలా రోజుల నుంచి అనుకున్నాం తెప్పిద్దామని. ఇప్పుడైతే ఆ చేపను మీకు కూడా చూపిస్తా. దాన్ని అయితే నెమల కోణం అని పిలుస్తారు. మేమైతే దాన్ని చూడటం డైరెక్ట్గా ఇదే ఫస్ట్ టైము, తినడం కూడా ఇదే ఫస్ట్ టైం. మా కిందనే ఉంది, అందుకే కిందకే పైకే చూస్తున్నాం. ఇప్పుడైతే దాన్ని చూపించేస్తా.
ఫస్ట్ మదన్న నా నా నీ అంత పొడుగుందిరా చేప అన్నాడు. ఆ బాక్స్ చూడంగానే ఏంద్ర ఎంత చిన్న బాక్స్లో వచ్చిందని అని చూస్తే దాన్ని ఇప్పంగానే అసలు మామూలుగా లేదు.
వీడు నా వీడు నమ్మల ఇప్పిన తర్వాత బిత్తరపోయినాడు. అట అటందన్నమాట విషయము.
నిజంగా ఫ్రెండ్స్,
ఇప్పుడైతే మీకు కూడా చేప చూపిస్తా, వచ్చింది.
నా పొడుగు ఈజీగా ఉంది
కరెక్ట్గా ఉన్నది హైట్ కూడా.
ఫ్రెండ్స్. చేప మాత్రం
అబ్బో చేప కాదు అదే, అది అది పైకి లేపా నెమలే, నెమలు పైకి లేపా నెమలే.
చేప మాత్రం చేప మాత్రం భయంకరంగా ఉంది.
అసలు చూడండి,
దెయ్యం చేప ఇది మాత్రం.
ఇది అవతార్ సినిమాలో చేపేరా, అవతార్ సినిమాలో చేపే.
ఇది మాత్రం భలే ఉంది, అది భలే సిల్కీ సిల్కీగా ఉంది ఇది.
అనా మదనా ఇది
చూడు,
రే ఒక పని చేయి, దీన్ని ఏడ వరకు కట్ చేసి అజిగా డైరీ కుట్టించేద్దాం.
డైరీ కుట్టి చేద్దాం.
చుట్టూరు డ్రాయర్ కుట్టించేసి సరిపోద్ది. దీంతో ఈ ముక్కు ఎత్తి పెట్టుకోండి,
మదన చాలా డేంజర్గా ఉంది నా ముక్కు మాత్రం.
ఎవరైనా వస్తే పోవడానికి.
ఎవరన్నా వస్తే
ఏనా డేంజర్గా ఉంది ముక్కు మాత్రం,
ఇంకేమిలే.
దీనికి కూడా చిన్న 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 ముళ్ళు ఉన్నాయా?
రే ఇదిగో ఈ ముళ్ళుంది, ఘాట్లో దిగితే నోట్లోకి వచ్చేస్తుంది.
అట్టే ఉన్నాయి ఇది మాత్రం.
భయంకరంగా ఉంది అయితే మాత్రం ముళ్ళు మాత్రం చాలా విచిత్రంగా ఉంది.
మనుషులు బాగా దిగుతారు సముద్రంలోకి, వాళ్ళు
అదే డేంజరే.
ఇంకేముందా డేంజర్, సముద్రం అనేది డేంజర్ రా.
సముద్రంలో ఎన్ని రకాలు ఉంటాయి నీకు తెలుసా అసలు? ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసి ఈ ఫిష్ కటింగ్ వీడియో ఉంటుంది. ముందుగానే చెప్తున్నా, కర్రీ అనుకుంటారేమో, దీని కటింగ్ వారం స్పెషల్గా ఉంటుంది. ఆ చేపే స్పెషల్గా ఉంది కాబట్టి ఇప్పుడు కటింగ్ వీడియో అయితే చేద్దాం మనం. ఇప్పుడు దాన్ని ఎట్ట కట్ చేయాలో ఏందో అజీ గారు సామాన్లు అన్నీ ఇదిగోండి ఇక్కడ రెడీ చేసి పెట్టినాడు. ఇదిగోండి ఏందో పొటేల్ని
అంతా మటన్ కత్తెలే.
మటన్ కథలే.
పొటేల్ని వస్తారు కదా, అంత పెద్ద ఆ కత్తి అయితే తెచ్చినాడు.
ఆ పోటీలు ఎంత ఉన్నది ఇది.
మదన దీన్ని తినచ్చనా?
ఏదే అది అజీ మీరు తినండి, మా వరకు మేమైతే ఇదిగో చూడండి ఎంత వెడల్పు ఉందో చేప, సన్నంగా అనిపిస్తుంటుంది మీకు కానీ చాలా వెడల్పు ఉంది.
ఇది మెత్త
ఈ రెండు వెరైటీ ఉన్నాయా?
అరడు
మీసాలా
అరే అవి మామూలుగా అన్ని చేపలు గుంటలా, కానీ ఇది ఒక స్పెషల్ చేప.
ఉంటాయిలేరా ఇవే పొట్టేలు కొంటలా.
కడుపు తీసేయనట్టున్నారా, చీల్చేస్తున్నారు.
ఏంటిదే? కాదే, లేదు, ఏడాదికి ఓపెన్ ఉంది ఇది.
అవునా
అవునా, క్లోజ్లో ఉందన్నా ఇదంతా.
దీని వెరైటీగా ఉంది.
ఫ్రెండ్స్, ఈ చేప అసలు స్పెషల్గా ఉంది అసలు.
ఒక్కరింతే ఓపెన్ పెట్టినారా దీనికి?
ఆహా అది ఉండటమే అంతే కన్నా,
ఉండడమే అంతే, అది కొయ్యలే.
ఉండడమే ఇంతే.
చేప ఉండడమే అంతేలే.
దీన్ని వెరైటీ వెరైటీ కూడా దీంట్లో ఒక్కడు ఒక అద్భుతం ఉన్నట్టున్నది.
చేప మాత్రం చాలా స్పెషల్గా ఉంది.
సరే దీన్ని అయితే ఇంకా మనం కట్ చేసేసుకుందాం అంతే కదా, టైం పడుతుంది.
పడుతుందా ఒక రెండు గంటల సేపా?
సరే నీట్గా కట్ చేసేద్దాం ఇంకా దీన్ని.
కట్ చేసేద్దాం.
వా,
ఓరి నాయన పట్ట అంతా సరిపోయింది కదా ఇది,
ఊరే నాయన ఏడు వండుకోవచ్చు ఒక మనిషి వచ్చా.
పట్ట అంతా సరిపోయింది. ఇక్కడ చూడు బ్లూ కలర్లో మెరుస్తుందా, ఇక్కడ చూడు బ్లూ కలరు నెమలి పించాలు.
ఇక్కడ చూడు నా మళ్ళీ వేరే అయిపోయింది చర్మమా,
ఇది ఒక వారనే ఉంది దీనికి.
ఈ చేప అసలు అద్భుతం, ఇలాంటి అద్భుతాలు ఎన్ని ఉంటాయో
వెరైటీగా ఉందా. నువ్వు నల్లంజురా అని చెప్పావునా, నల్లంజుర లాగుందిరా అని చెప్పావు.
అంతే. ఇప్పుడు ఇది కోసేస్తే ఎట్టుంటుంది అజ్జి? ఇప్పుడు ఇది కోసేసి ఆ ముక్కు తీసేస్తే ఎట్టుంటుంది చేప? నల్లంజరు లాగే ఉంటుందా?
కానీ ఇక్కడ షేప్ డిఫరెంట్గా ఉంది చూడు, ఈ తలకాయ కాడ
అవునవును స్పెషల్ చేప ఫ్రెండ్స్ ఇదైతే.
సన్నగా వచ్చింది.
ఎటకొద్దాం దీన్ని?
రే ఫస్ట్ ఫస్ట్ నేను చెప్తాను నేను చెప్తాను ఫస్ట్ ఇదిగో ఇది కట్ చేయి, ముక్కు కట్ చేయి, ఇవన్నీ కట్ చేయి, తర్వాత ఇదిగో ఏడగొయ్యి, తర్వాత స్లైసులు స్లైసులు కోసి పక్కన పెట్టి.
స్లైస్లా లేదా మొక్కలా? ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా స్లైసులు చేద్దాం. ఇక్కడ నుంచి ఇది పెద్దదిగా ఉంది కాబట్టి ముక్కలు ముక్కలుగా చేద్దాం.
అంతే. ఏమమ్మా గురువా అదే పట్టుకోబావా, ఆ సైడ్ తలకే పట్టుకోబాజీ, ఏం దూర దూరంగా వచ్చేస్తున్నావు చేపను చూసి, తినేటప్పుడు పరిగిస్తా ముందు పోతూ.
భయం కూడా దీన్ని చూస్తుంటేనే భయం ఉన్నది. మనం ఎప్పుడు ఇంత చేపలు చూడకపోతే
పోయి
పోయిరా రే జాగ్రత్తగా, నా ముళ్ళు గిల్లులు
ఎలా పట్టాడు
గేలంతా పడతారు.
గేలంతోనే రే పట్టేది, వలలు కాదు గేలాలతోనే.
అవునా అవునా అవునా, ఇది బొక్క ఉందన్నాడా?
అది గేలంతో పడినప్పుడు ఇట్ట పట్టుకొని వీడియోలు చూడటంలా.
చూసా చూసా కొన్ని కొన్ని ఏమో. అది టోనా ఫిష్.
కటింగ్ షురూ.
ఇంకో ఇంకొక ఇంకొక జగ్గు తెచ్చి నేను.
పాప అభిలాష్ గుండె చెప్తా ఉన్నాడు. నాకెందుకో ఇది కట్ చేయాలని అనిపించలేదురా అది చూస్తుంటే.
అదేనా నేను చెప్పాను కదనా.
అడ్డి పెట్టేద్దాం, అయిపోతుందా? ఓపెన్ చేసేద్దాం.
దాని పేరే నెమలి పించురా, నెమలి పించం.
నువ్వు ఎట్టేమన్నా అనాలా?
అభిలాష్ అంటే బాగా తెలుసు వాడికి, మనకేం తెలియదు అనుకో. పోయి ఫ్రెండ్స్, మీకైతే అసలు ఈ చేప ఎలా అనిపించింది కామెంట్ చేయండి. దీన్ని అయితే మేము ఎప్పుడు తినలా, ఇదే ఫస్ట్ టైం డైరెక్ట్గా చూడటం, తినాలనుకోవడం కూడా. దీంట్లో ఒక మళ్ళీ చెప్తా, ఒక సిచ్యువేషన్ ఉంది అజీకి, లాస్ట్లో చెప్తా.
నాకా
మదన్న దీన్ని తామా లేటా?
అరే అంతేరా, ఇంకేం చేసేదిలే.
ఏదో వస్తున్నాయి దానికి ముళ్ళులాగా వస్తా, ముళ్ళుకున్నట్టున్నది
అరే అది అంతేరా, దానికి అంతే. వాళ్ళు ఏం తోమర్రా, అట్టే కట్ చేస్తారు అంతే.
ఓకే,
ఇప్పుడు మనం దాన్ని ఎట్ట చేసాం ఆ రోజా,
వీళ్ళు ఏందో కొత్తగా నేర్పిస్తున్నారు నాకు. కత్తితో కోస్తానంటే లేదురా నరుకు అని చెప్తున్నారు.
అంతలే వాడు తత్తర బిత్తర అయిపోతున్నాడు ఆ చేపను చూసేటప్పటికి.
భయంకి
తలకాయ ఆనాల,
అటు పట్టుకో అజా అభిలాష్. అభిలాష్ పట్టుకుంటాడు, వదిలేసి.
నువ్వు వదులు, ఆనిచ్చు. అది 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 మూమెంట్ అది.
అప్పుడు తేతది.
అరే ఇంకా ఆనా ఆనా కొట్టు, చేప పోయినా పర్లే, చేప పోయినా పర్లే, అది అది అంత దూరం వద్దు,
ఇంకా ఇక్కడ ఇక్కడ
చాదరికి
ఏదో బుద్ధిలాగా అన్నాను అనుకో.
కొయ్యడమే బెటర్, పట్టుకో.
జాగ్రత్త, చేతులు జాగ్రత్త. అంతేలే, అంతే, అదే దాని పాటు.
ఇంతేనా?
యాంద ములుగు ఏంద గుండ్లు గుండ్లు ఉన్నాయా?
టైట్లే
ఊడొచ్చేస్తున్నాయి కదా.
ఒరే అరే అది ఊడే వచ్చేస్తున్నాయా, గట్టిగా పట్టుకో నాయన, వాడు చెయ్యి జాగ్రత్త. అభిలాష్ గోడు ఇంకేంలే, నేను ఇంటికి బాలేను, వేసేస్తాడు నన్నుడు. అభిలాషా అభిలాషా ఏదో తీయా దాని తీయా, గో నా మాట నిసిన కర్ర చేయించుకో నిజం. గో ఇసిన కర్ర బాబు అనుకొస్తుంది, వచ్చేది ఎండాకాలం,
బాగా కొనుక్కొస్తుంది. ఇదో నీట్గా ఇదో ఏడు వరకు ఇటు ఇటు చేసి అక్కడ వరకు పిండి మాదిరిగా పెట్టేసి ఇవరకు కర్ర
వచ్చేది ఎండాకాలం.
అట్లా కట్ కట్ చేసేస్తా.
పెట్టేసి
ఒరే తలకి అలా వాళ్ళు పెట్టుకుంటా. ఓ ఒరే రే చూడు చూడా, ఒరే భలే ఉండదురా నిజంగా. విజయ్ గారు షర్ట్ అయితే పోయింది, ఎందుకంటే అభిలాష్ తల మీద పెట్టాడు ఎత్తి ఈడు. అవి ఆ ముక్క ముక్కు కొట్టాలి ఇప్పుడు, ముక్కు
తలకాయ కూడా సపరేట్ చేయలేము నాన్న.
చేయొచ్చు, చేయాలి కదా ఇప్పుడు ఎట్టా.
చేయొచ్చు
జాగ్రత్త రీ, పట్టుకోమంటే చెప్పు, ఎవరన్నా పట్టుకుంటారు. పట్టుకునేటప్పుడు బతిలాడాలి రే విజయ్, పట్టుకునేటప్పుడు కోసేటప్పుడు బతిలాడాలా,
అంటే తినేటప్పుడా
బాబు ఎడికి
తినేటప్పుడు మనం బతిలాడపల్లే.
మనం బతిలాడవలేదా
దాని పని అదే సృష్టి కార్యం అదే
ఎడికి
అన్నా?
జరుగుతుంది.
ఎడికి ఎక్కడికి
ఫస్ట్ ఇక్కడికా
ఫస్ట్ మధ్యలో కట్ చేయి. అభిలాష్ చెప్పినట్టు లేకపోతే మళ్ళీ అలతడు. దాంతో కాదు, దాంతో ఏ కత్తిని ఆడవాళ్ళ తెలియలా, నరుకు కొయ్యి, దాంతో కొయ్య తెగదా.
నరకాలనా?
మెత్తదైపోతుంది కదయ్యా.
తెగతలా అజీ కత్తి
తినలే పుళ్ళు లేవని బిడ్డలకి మెత్తటి చేప బుక్ చేయడు.
తిన్నీరా పాపం బిడ్డలా. అబ్బా ఎర్రగా ఉన్నదిరా కలరా, ఫ్రెష్ ఫిష్ ఏరా, ఫ్రెష్ ఫిష్.
అవును, క్వాలిటీ క్వాలిటీ.
ఎంతకు వస్తారు?
మనం ఇది మనం కోయాల్సింది, దీన్ని ఇట్టు కోయాల్సింది.
సరే నీ ఇష్టం, కత్తి నీ చేతిలో ఉన్నప్పుడు నువ్వు చెప్పింది కదా తినాలా.
పేగులు తీలే ఫస్ట్.
తలకోసేద్దాం కానీ
మళ్ళీ తల మీద వినడు.
ఓకేనా?
పట్టుకో అవి బాగుతుంది. ఏమిరా అరే వాడు హెల్ప్ చేయట్లేదు అభిలాష్ నువ్వు అది
మరి ఎంత చేస్తుంటాను రా నీకా
ఏందుదే నువ్వు దాని మీద కొంచెం ఎత్తి పక్కకు పోయకుండా లే చెయ్యరే
ఏదైనా కూడా
రే
లాభక లాభక.
చేది రబీ
తలకాయ ఆంధ్రా నాయన, ఒక గిండు అంత ఉన్నదే. అబ్బా పెట్టి
నెట్ట చేపల మార్కెట్లో చేప కొట్టుకోవచ్చా మనం నీట్గా పట్ట వనారు
ఆడ చెన్నై పోతలు నువ్వా, ఆడ మార్కెట్ ఉంటుంది ఆడ పెట్టి.
ఆడ మాట్లాడుకోవచ్చు. ఏమన్నా
ఇదో ఇదిరా అజ్జన్న,
ఏందిరా గుండెకాయ అంటారా ఇట్లా లేదురా?
ఏది చెప్తా ఉండే ఇందాక.
ఇది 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 ఇదే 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 వీడియోలో చూస్తూ ఉంటాం. ఇదే చేదియా, ఇది తింటారు వండుకొని తింటారు వాళ్ళు.
అదే ఏమై అదేమవుద్ది
ఇది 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 ఇది
అది కాదురా, ఇది కూడా ఇది కూడా అభిలాష్, అదంతా
ఇదంతా నీకు చెప్పలే అన్నా.
అదంతా తింటా ఉంటారు.
అదే మనం ఆ రోజు ఒక చేపకి సగం సగం తీసుకున్నాం చూడు, ఆ చేప కూడా ఆయన మాకు కావాలని చెప్పి కొట్టుకున్నాడు చూడు.
అవునవును, నీకు
అదే
పట్టుకో.
జాగ్రత్త
ఇక్కడ కంచు
అభిలాష్ చెప్పినట్టు
కదా రబీ.
ఎందుకు దిగదా కత్తి ఆం కత్తి అనుకుంటున్నావా? ఎస్
ఎస్
ఎస్ కత్తి.
అవును, దీనికి ఏందన్నా మటన్ మాదిరిగా ఉంది లోపల.
నేను పెంచలా, నేను బట్టలా తీసుకున్నా, తప్పు అయితే క్షమించండి, తెలియకపోతే చెప్పండి, తెలియనాడు నన్ను అడబా నాకు కూడా తెలీదు. ఏరా
ఏడు చీల్చి మొద్దు.
వా
అన్ని దగ్గరలు చేయాలా?
ఏ వద్దు, అంతే అంతే, అది అట్టే పోయి పీసులు పోయి.
నాయన అంత పెద్ద చేప, అంత పెద్ద చెప్ప కాదు నాయన, ఆయన ఆయన లోకల్ మార్కెట్లో చెప్పాలయ్యా.
రే గమ్ముండు, అదేదో వెరైటీగా ఉంది లేరా.
ఏందజీ
బంగారంటే తీసేసారు.
తీసేనారు పరి పక్కనేసి వేస్టేజ్ లెక్కది, ఇంకా మంచిది. కొయ్యి కొయ్యరా, కొయ్యి కొయ్యి నీట్గా కొయ్యి, నేను నేర్పించినట్టే కొయ్యి, ఎట్లాంటి వస్తాయి.
అట్టయితే బాగా వచ్చినట్టేనయ్యా.
అది అది కొంత తొక్కుడు పెట్టు, తొక్కుడు తొక్కుడు ఉండాల.
బంతుకొని నన్ను ఇష్టమంటావా
నువ్వులా
నాయన? నాయన ఎండబడిపోతుందేమో.
ఓయమ్మో కుదరదా, బండా మధ్యలో దిగటం లేదా, ముసలి చేప అయిపోయినట్టుందా. చాలా ఈ సున్నితంగా ఉంటాయిరా చేపలా, అవును కదా.
అవును అవును,
నువ్వు డీసి పెడతా.
కత్తిపేట తెచ్చుకుంటే లేకపోతే ఏమబ్బా, కత్తిపేటే మెయిన్.
బే
ఆడొక్క దగ్గర వేపిస్తుంది.
తట్టు తట్టు రాలే పైన.
అయ్యో కత్తిపోయింది. కొన్నా కత్తి ఫ్రెండ్స్, మాకంటే కత్తులు లేవు ఫ్రెండ్స్. ఏనా కత్తిలే తగల దానికి అసలు పాఠంగా. జాగ్రత్త జాగ్రత్త, అంతే అంతే. ఇప్పుడు కోసి
రే అభిలాష, దండగ కదరా నువ్వు మనిషి.
చూపించా, పీస్ చూపించా. కరిగిపోద్దామో రే పులుసులో వేస్తే.
అబ్బా గట్టిగా అయిపోతాయి.
సముద్రం చేపలు అంతే, నేను నమ్మలే. చిన్నప్పుడు మనకు తాటాకులు ఇల్లు ఉన్నప్పుడు సూర్య పుల్లలో అని ఒకటి ఉండేది తెలుసా?
ఉన్నాయి ఉన్నాయి తాటాకులు కుట్టేది, ఇల్లు కప్పేది.
ఏం చేసేది ఇట్లా తాటాకుల్ని అవతలకి అవతలకి నారేసుకుంటేది, అట్టుంది ఇది. దీనికి ఒక బొక్క పెట్టేసి సూర్యపుల్లలాగా తాటాకు కట్టుకోవచ్చు.
ఏమది ఏం అభిలాష్, పైన డస్ట్ పడుతుందా?
స్పెషల్ చేప తీస్తే మనం ఒరే దాంట్లో పడిపోయిందా మీటు చూడండి ఎట్టుంది అసలు.
అలవాటు అయిపోతుందా ఇప్పుడు ఒకటేసామనుకో అలవాటు అయిపోద్ది అనమాట. ఒరే మనం ఆ ప్లేస్కే బావా
నలగతుంది అయితే చేప ఒకరంతా. ఏమాజీ నలగతలా? యా యా అది గుడ్డు పెట్టి కూడా కూర్చున్నాడు కూర్చున్నాడు.
చిత్రంగా ఉన్నది నాకేందో అసలు చేప ఏంది, ఆ ఎముకలు చూడు ఎంత ఎంత ఉన్నాయో.
అవి ఎట్టుంటాయి అనుకున్నావు టేస్టా? ఫ్రెండ్స్ అజయ్ వచ్చి ఇప్పుడు వెళ్ళిపోవాలంటున్నాడు. నేనే ఉండరా ఉండరా, చేప తినకపోతే చేప ఫీల్ అవుతుంది, మేము ఫీల్ అవుతాం అని చెప్తున్నాం. ఏమో ఉంటున్నావు లేదా?
ఏమో దేవుని ఇష్టం, మా లీడ్ ఇష్టం, మా లీడ్ ఇష్టం.
దేవుడు ఇష్టమా? దేవుడు కదా, దేవత, దేవత ఇష్టం. అదే మీ లీడు లేడు కదా, దేవత ఇష్టమా? వీడికి ఆ కత్తిచ్చి దాన్ని ఏమంటారా, కసాయి కత్తి కదా, ఆ కత్తిచ్చి కొట్టరా అంటే చూడు ఏం చేస్తాడు.
అంతే
ఇప్పుడైతే మన చూపు మీద నరుకుతాడు. లేసుగా అట్టట్ట అనాల. చికెన్ ముక్క కాదు మటన్ ఉన్నట్టున్నది అది. విజయ లవ్ వచ్చి ఆశ్చర్యపోతుంది, యాంది ఎట్నా అంటుంది. పెద్దగా కావాలి ఇంకా. ఏమోనమ్మా నీ మనవడిని అడిగమ్మా, మా తెలీదా
దాని రెండు దాని రెండు వేసేయాలి అంతే.
అంతే
అట్టా రెండు అదే చికెన్ కోసినట్టు కోసేస్తున్నాను.
తెలీదు వాడికి. నిదానంగా స్టైల్ మారిపోతుంది, దెబ్బతింటది.
ఎవరు మారుతామన్నది అక్కరంత అక్కరంత వేగం వేగంగా ఉంది.
అదే అదే ఇప్పటికీ సగం చేప అయిపోయింది. ఆ తోక ఒరే ఈ తోక ఎందుకన్నా పనికొస్తుంది రే?
పనికొస్తుంది.
ఎందుకు అభిలాష చెప్పు.
గడ్డి గడ్డి దోసుకొని మనకు వస్తుంది.
ఒరే
కరపలకు కట్టేసాం అనుకో పంగాలు లాగా కనిపిస్తుంది మనకు వస్తుంది.
ఏం చెప్పావురా, దూరంగా లేవు అభిలాష.
అది ఇచ్చి
ఏం చెప్పావురా, ఏం చెప్పావురా.
దానికి
వాడికి
ఏం చెప్పావురా?
పైన పెట్టుకోవచ్చు రా కొమ్ములాగా.
వా కొమ్ములు గిమ్ములు
అయ్యో యాడగా రెండు సరిపోతాయి కూర కనుక్కున్నావే.
దాని నోట్ దాని తోక దాని నోట్లో పెడతాడు ఎవరిడా.
అది ఇంతవరకు ఎప్పుడు పెట్టుకోండు కదా, రుచి చూపించాడు.
భలే ఓడరా నాయన.
అది మందల
అది ఆ మాస్టర్ ఆడిపోయినాడని కదా,
వన్ అవర్ తెలుస్తుంది నీకు అప్పుడు కరెక్ట్గా పడింది లేదా.
ఏంది అట్ట కొడుతున్నాడా?
ఆడికి ఆడికి ఈరా ఈరా అటే.
ఈ
ఎందుకురా
అటే ఈరా.
ఎటేయమంటావు రే? పీసులు కదా దాంతో కొట్ట వస్తుందేమో చూద్దామా.
కాదు నా
రాదు,
ఉండు ఒకసారి ట్రై.
అది కూడా వస్తుంది. ఈ వారం నొక్కుంటా పో, ఇటు వారం నొక్కుంటా పో,
అది చేయి, చిన్నది ఎత్తుకో, చిన్నది ఎత్తుకో. అది నరుకు, అది నరుకు, అదే సైడు సైడు కొట్ల. అన్ని చెప్పాల పిల్లకాయలకి బిడ్డలకి చెప్పి చెప్పి చెప్పి. అదే సీన్ లేదు. గీత ఒక దగ్గర పెడితే కటింగ్ ఒక దగ్గర పడుతుంది.
అంత ఎక్స్పీరియన్స్ లేదు మనకు.
నేర్చుకోవాలా.
వద్దు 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 వద్దు, పులుసు అన్నం అయిపోయింది అది.
ఆ విధంగా అయితే బాగా కొట్టేస్తావు, ఆ విధంగా అయితే బాగా కొడతావు నువ్వు.
వద్దు వద్దు
సీజన్ అది.
అయ్యా, ఇది కన్ను అయితే కోస్తుంది అయ్యా, ఎముకను కొయ్యలేకపోతుందా?
కోసానా?
కొయ్యి.
ముళ్ళు తీసేస్తాడు.
ఏం చేస్తున్నాడా
ముళ్ళు వరకు తీసేస్తాను, సపరేట్ చేస్తాను. చెఫ్
అందా?
ఇదిగో నీట్ చేస్తాను సపరేట్గా.
అరే భలే ఉందిరా కేక్. ఏదో ఇప్పుడు కొయ్యరా దాన్ని ముక్కలు కొయ్యా కేక్నే. అబ్బా మెత్తంగా పోతుందిరా, నోట్లో కూడా అట్టే పోతుందేమో. అజీ వెళ్ళిపోతున్నా నువ్వు అజీ, ఎడ చేస్తావా అజీ? ఇగో ఈ ఈ మొక్క నోట్లో పెట్టుకుని కరగతున్నప్పుడు అంతా నువ్వే గుర్తొస్తావు నాకు. నువ్వు వెళ్ళిపోయినావు అంటే సీరియస్ చెప్తున్నా, బళ్ళో చెప్తున్నాడు చెప్పు, మా తాతకు బాగాలేదు, మా అవ్వకు బాగాలేదు నిన్ను. ఈరే ఇది చూడరా అసలు,
దాంతో ఏం పని వచ్చింది నీకు?
ఇది చూడరా ఎట్టుందా?
ఒక రెండు ఏం రాత్రి కన్నా వేయించుకుంటానా?
భలేవాడివా అట్టేరు ఒకేసారి ఏదైనా రా. ఎంత పొలి క్లీన్ చేస్తుంది నీకు, అది పుల్లా ఉంది రీ.
ఒళ్ళు అవుతున్నాడు ఇప్పుడు దానికి.
కొయ్యి కొయ్యి,
ఒళ్ళు తీసేమా దానికి కూడా.
ముళ్ళు ఉన్నాయిరా, ముళ్ళు టేస్ట్. మెత్తడే తిన్నాను మరబాకండి, అప్పుడప్పుడు ఒక గట్టి కూడా తింటుంటేనే రా ఆటంగా ఉండేది. అది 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 ఆ కటింగ్ కావాలా, ఆ కటింగ్ కావాల్సింది. ఎయ్ ఆ కటింగ్ వద్దు. ఆహా అది
ముళ్ళు అయితే ముళ్ళు అయితే తెగట్లేదే.
ముళ్ళుంటే దెబ్బ తినేస్తుంది చేప. వాళ్ళ దగ్గర కత్తులు ఉంటాయి, ఊరికే అటంటే పర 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 తెగిపోద్ది అంతే కదా. ఇది చేప అంటే ఎవరన్నా నమ్ముతారు ఈ మొక్క ఎత్తుకోపోయి చేప అంటే,
మటన్ ఒక వారం తీసినట్టున్నది.
అంతే కదా.
జాగ్రత్త. పెద్ద కత్తితో కొడితే ముక్కలు వేస్ట్ అయిపోతున్నాయి, ఇది ముళ్ళు తెగట్లేదు, అందుకని ఫస్ట్ ఘాట్లు పెట్టేసి తర్వాత పెద్ద కత్తితో నరికేస్తున్నాడు. నా తెలిసి దెబ్బతింటుంది అనుకుంటున్నా. నీట్గానే వస్తుంది. ఇందాక నుంచి ఇది కానీ ఐడియా కానీ వచ్చుంటే ఈ చేప సపసప అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు. గబగబ కటింగు.
ఏందో నాకెందుకో తక్కువ వచ్చినాయి అనిపిస్తుంది మొక్కలా, పెద్దది కొనాలి.
చేపను చూసినప్పుడా ఇంకో ఇది ఎత్తుకో, ఇది వండుకో, పించు. ఇదిగోరా ఏడ కేజీ ఉంది కదరా. ఆ ముక్కు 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 ఆ ముక్కు కొట్టు.
ఇక్కడ కొట్టాలా?
అంతే కదా.
ఓ
ఒరే ఆడెవరు నువ్వు ఉండుంటేరా అభిలాష్ కూడా ఇప్పుడు దాకా ఆడే ఉన్నాడు పాపం.
కసక్కంది ఉంటుంది పోయి
అభిలాష్ చూపించిన ఆయన మహిష్మతి సామ్రాజ్యం వెనకాల నుంచి పొడిస్తే కట్టపైపోతూ అయ్యమ్మ యాడ పొడుచుకున్నాడు చూడు.
దిగతుంది అట్టే.
ఇంకేముందా ఇటు ఒకసారి
చాలా చూడదు నలుపుగా ఉన్నది.
చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి,
నువ్వు గ్యాలాంగి వాడుకోవచ్చా నా మాటినే.
పొడిస్తే దిగిపోద్ది, చిక్కని ఎక్కిపోద్ది, దేనికైనా ఎక్కిపోద్ది, అంత కూసుగా ఉంది, షార్ప్. అజయ్ ఎంత మీ బాధ?
చేప చూస్తే అంత పట్టుకునింది, ముక్కలు చూస్తే డీజిల్ కూడా రాలేదు.
దబరకు వస్తాయి కోసిన తర్వాత ఉండేది అంతే కదా, ఎంత ఉంటే అంత వస్తుంది, వచ్చింది అంత సంతృప్తి పడతా ఉండాలా.
మనుషులు కదా ఎంతైనా.
ఆశ సార్ ఆగలేకపోతున్నాను సార్, ఆశగా ఉందా?
ఆంధ్రాజీ నాకేదో ఆఫర్ ఇచ్చినట్టున్నదా?
ఇది ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా.
అయ్యో కర్మ, అట్ట కాదురా, ఇది అందరిది. అబ్బర్రే ఇది అందరిదే ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా.
మానేయాలరా ఈ రోజు నుంచా, ఈ రోజు నుంచి మానేయాలరా.
బొమ్మ అదే అబ్బా రోజు రోజుకి నేను మితిమీరిపోతాను అబ్బా, చేయకూడదు ఇట్లాంటి పని, వద్దురా వద్దురా, ఇది మానేయాలరా.
ఇట్లాంటి పనులు చేయకూడదురా. మాని అలా ఈ ఒక్కసారికి వేసేద్దాం.
ఇవి ఒకసారి కొండేద్దాంలే రా, ఇవి ఒకసారి కొండేద్దాం.
ఉండేద్దాం.
చేప కోయడం అయితే అయిపోయింది, మాకు వచ్చిన వరకు నీట్గానే కోసాం అనుకుంటున్నా నేనైతే.
మనం బహుమతి అన్న అయినా నాకు
రేపు నుంచి కూర్చోబెట్టేస్తుంది చేపలు కట్ చేస్తావాడా?
బహుమతి ఏముందా? రెండు ముక్కలు నీకే ఎగస్ట్రా.
అది మామూలే కదా,
ఈసారి ఏదైనా స్పెషల్ తెప్పించుకుందాం.
నీకు కాదు పాపం అజీకి ఇవ్వాలి బహుమతి. అజీ ఉంటున్నావు కదా ఇప్పుడు, ఉంటే ఉంటే చెత్త, ఉంటే చెత్త.
ఏం బహుమతి నాకు? బహుమతి అని చెప్తూ ఉంటా, బహుమతి చెప్తూ ఉంటా.
ఫోన్ వస్తాను.
అప్పుడేంటే సార్ మీ మేడం సెలవా?
బహుమతి అంటే ఏదో ఒకటి చేస్తాడు ఎరా. ఎన్నికలు ఉంటుంది లేపు, ఎన్ని అనిపిస్తుందిరా?
అనా మనకు వేస్టేజ్ ఒక కేజీ ఈజీగా పోయి ఉంటుంది అనుకుంటా కదా, కేజీ పోయి ఉంటుంది, ఒక ఆరు కిలోలు అటు మీట్ ఉంటుంది అంతే.
అవును అవునా? ఇందా చూసేదాన్ని చాలా పెద్దగా అనిపించింది అదే.
ఆరు కిలోలు మీట్ ఉంటుంది.
ఓకే,
నేను పది కిలోలు అవుతుంది అనుకున్నా.
మనం ఆ పింఛం నెమలి పింఛం అవన్నీ చూసి ఇంకా అవన్నీ ఉంటే అది తోకే వల్ల ఎందుకా వద్దు.
కింద పోసానా
ఫ్రెండ్స్ చూశారు కదా, ఆ కటింగ్ చేయడానికి అయితే అసలు తత్ర బిత్తరలు ఆడిపోయారు పిల్లకాయలు మాత్రం.
తత్తర బిత్తరలు ఆడిపోయాం నిజంగానే.
ఏం అర్థం కాల, ఎక్కడి నుంచి కొయ్యాలా ఏం చేయాలా ఏందో అసలు విషయం అర్థం కాలేదనమాట.
భారీ చేప
అట్టుండింది పరిస్థితి అయితే.
నెక్స్ట్ నుంచి ఈజీగా ఉంటుందిలే, నెక్స్ట్ నుంచి ఈజీగా కోసేస్తాం.
ఎక్స్పీరియన్స్ కదా.
ఒకరా మధ్యలో మధ్యలోకి వచ్చిన తర్వాత ఒకరంతా అయితే కనుక్కునేసాడు, వాటంగా అయితే కోసేసాడు. అంతకుముందు ఒక్కరంతా అటు ఇటుగా చెదిరినట్టు అనిపించింది, అది అంతే దిష్టికి ఒకరంతా చెదరుతుంటుంది.
అటు ఇటుగా చెదిరింది అటు అనిపించింది.
అదేం కాదు, మామూలు మనం అట్టే అనుకోవాలన్నమాట. ఇంకైతే కోయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో దాన్ని ఏం చేసామో చూపిస్తా. దాంట్లో అజీ ఉంటాడో లేదో నాకు తెలియదు, వాడు వెళ్ళాలంటున్నాడు, నేనైతే ఉండమంటున్నా. మరి ఏమో నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి. అది కూడా అయితే లేట్ చేయను, ఒక టూ డేస్ త్రీ డేస్ తర్వాతనే మీకు వచ్చేస్తుంది వీడియో అయితే. ఇంకేమన్నా చెప్పాలా?
ఇంకేమీ లేదు, ప్రశాంతంగా వండడమే.
ఏముందా వండడమే.
సరే, ఆ ముక్కు ఎత్తి పెట్టుకో, ఆ ముళ్ళు ఎత్తి పెట్టుకోండి, ఎప్పటికైనా పనికొస్తుంది.
ఏమే?
అది అంతేలే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అది ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. ఓకే మరటా, bye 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 bye.
Bye bye.